ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మాస్టర్స్ అందరికీ, ఉమ్మడి ఆదిలాబాద్లో నిర్మల్ జిల్లా ఉంది, మంచిర్యాల ఉంది, ఆదిలాబాద్, ఆసిఫాబాద్ నాలుగు జిల్లాలతో సమూహం. అది విస్తీర్ణంలో చాలా పెద్దది. మొత్తం అటవీ ప్రాంతం, స్వచ్ఛమైన ప్రాంతం, స్వచ్ఛమైన మనుషులున్న ప్రాంతం, కొన్ని ఊళ్ళు ఊళ్ళే శాకాహార గ్రామాలున్న ప్రాంతం. ఈ ధ్యానం విస్తృతంగా ఆ ప్రజల్లోకి వెళ్ళిన ప్రాంతం. ఆ ప్రాంతం నుంచి మనకు ప్రతినిధులు ఉన్నారు. వారి ద్వారా ఈ కార్యక్రమాల వివరాలు తెలుసుకుందాం. మొట్టమొదట మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు భాస్కర్ రాజు ద్వారా ఆ జిల్లాలో కార్యక్రమం ఏం జరుగుతున్నాయో వారి మాటల్లో విందాం. సంతోష్ వచ్చిండా ఆదిలాబాద్? ఆదిలాబాద్ తరపున ఎవరున్నారు?
జై శాకాహార జగత్, జై ధ్యాన జగత్, జై పిరమిడ్ జగత్, జై హో పత్రిజీ. ఆత్మ బంధువులకు ఆత్మాభివందనాలు, పత్రిజీ గారికి శతకోటి వందనాలు. ప్రియ ధ్యాన బంధువులారా, నా పేరు భాస్కర్ రాజు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, మంచిర్యాల జిల్లా, ప్రజెంటు మంచిర్యాల జిల్లా నుండి విచ్చేసిన. మరి మంచిర్యాల జిల్లాలో అద్భుతమైనటువంటి PSSM కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. మంచిర్యాల జిల్లాలో ఒక శాకాహార రథం తీసుకున్నాం. ప్రతి ఆదివారం ప్రతి గ్రామానికి వెళ్ళి చక్కగా శాకాహార ప్రచారం, ధ్యాన ప్రచారం నిర్వహించబడుతున్నది. ఆ వాహనంతో మహిళలు ఎక్కువ సంఖ్యలో హాజరవుతున్నారు కార్యక్రమాలకు. అదేవిధంగా పాఠశాలలకు, కాలేజీలకు వెళ్ళి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, అధ్యాపకులకు ధ్యానం యొక్క ప్రాముఖ్యత వివరించబడుతున్నది, ధ్యానం చేయించడం జరుగుతున్నది. ప్రతి ఆదివారం ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి సందర్శించి వస్తున్నాం. మరి అదేవిధంగా ప్రతిరోజు మంచిర్యాలలో ఇరవై ఐదు పిరమిడ్స్ ఉన్నాయి. ఇరవై ఐదు పిరమిడ్లలో ధ్యానం నిర్వహించబడుతున్నది. అద్భుతమైన ధ్యానం ఇరవై ఐదు పిరమిడ్స్లలో నిర్వహించబడుతున్నది. ఒక విశ్వశక్తి ధ్యాన పిరమిడ్ నూతనంగా నిర్మించిన వారు ఆ పిరమిడ్లో ఇప్పుడు ఐదు వందల రోజులు వరుసగా ఐదు వందల రోజులు ధ్యానం నడుస్తున్నది. ఓసారి గట్టిగా చప్పట్లు కొడదాం అందరికీ.
ఓ మాస్టరు ఐదు వందల రోజులు కంటిన్యూగా ధ్యానాన్ని నిర్వహిస్తున్నారు. మరి అదేవిధంగా మెగా శాకాహార ర్యాలీ మంచిర్యాలలో అద్భుతంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా హ్యాపీ సండే హ్యాపీ సండే అందరం కూడా గెట్ టుగెదర్ లాగా కలిసి ఆటలు, పాటలు, ధ్యానం కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. మంచిర్యాలే కాకుండా పక్క జిల్లాలకు కూడా వెళ్ళి మనం వారికి సహాయ సహకారాలు అందిస్తున్నాం. మరి మరి అదేవిధంగా మహిళలు వారవారం ఒక దగ్గర ప్రత్యేకంగా సమావేశమై కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు వారు. బెల్లంపల్లిలో ఇరవై ఐదు పిరమిడ్స్ ఉన్నాయి. బెల్లంపల్లిలో కూడా అద్భుతంగా ధ్యాన కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. చెన్నూరులో ఉన్నాయి.
భాస్కర్ రాజు గారు, భాస్కర్ రాజు గారు రెండు వేల ఇరవై ఆరులో ఏం చేద్దామనేది అందరూ వాళ్ళు ఎదురు చూస్తున్నారు.
సార్
ఏంటంటే చరిత్ర వద్దు, రెండు వేల ఇరవై ఆరులో ఏం చేద్దాం అంటున్నారు.
సార్ సార్
అయితే రెండు వేల ఇరవై ఆరులో నా సలహా ఏంటంటే మొత్తం ఉమ్మడి ఆదిలాబాదు జిల్లాలో ప్రతి మండల్ స్థాయిలో కమిటీలు ఏర్పడాలి.
సార్
ప్రతి మండల్లో పత్రిజీ గారి యొక్క చైతన్యం అక్కడ విస్తరింపజేయాలి. మన జెండా వాతాలి. ఆరు వీలైతే ఆదిలాబాద్ జిల్లాలో ఊరూరున మన జెండా ఎగరాల.
ఎగరాలి.
మంచిర్యాల జిల్లా నీ బాధ్యత అది.
జై హో పత్రిజీ. తప్పనిసరి జిల్లా మొత్తం తిరిగి ప్రతి గ్రామంలో తప్పనిసరి పిరమిడ్ నిర్మాణం, పత్రిజీ చైతన్యం
అది ఎందుకంటే మొత్తం భారతదేశానికి మొత్తం మనం ఫస్ట్ ఆదిలాబాద్ జిల్లా నిజామాబాద్ నుంచి ఊరూరా పిరమిడ్ మన యొక్క కమిటీ ఏర్పడాలి. అది ఓకే, చలో right right thank you thank you
తప్పనిసరి, తప్పనిసరి sir, తప్పనిసరి. Next madam.
Next Nirmal జిల్లా.
right sir, right, ధన్యవాదాలు.
మరి Nirmal జిల్లా నుంచి వర్మ గారు ఉన్నారు. ఆగు ఒక నిమిషము, ఆదిలాబాద్ అయిపోయి
ఎవరు ఎవరు చూడు చంద్రశేఖర్,
ధ్యాన బంధువులందరికీ ధ్యానాభివందనములు. ధ్యానం ద్వారా మనమందరం కలుసుకోవడానికి కారణమైనటువంటి మన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి శతకోటి ఆత్మ ప్రణామాలు.
ఎన్ని కమిటీలు చేశాము, ఇంకెన్ని కమిటీలు వేస్తున్నాము?
తర్వాత ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ట్రస్ట్ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి, దామోదర్ రెడ్డి సార్కు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా జిల్లాకు వస్తే ఇంతకుముందు ధ్యానం పట్ల ఏమీ అవగాహన లేనటువంటి గ్రామాలు, పల్లెలు, వ్యక్తులు ఉండే. కానీ గత రెండు సంవత్సరాల నుండి ధ్యానం అంటే ఏంది, ప్రతి గ్రామంలో, ప్రతి ఇంట్లో, ప్రతిరోజు ఆ ధ్యాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ధ్యాన సప్తాహాలు, శాకాహార ర్యాలీలు నిర్వహిస్తున్నాం.
ఇందుకు సహకరిస్తున్నటువంటి మా గ్రామాలు, అది సిద్ధులకుంట కావచ్చు, చిట్యాలు కావచ్చు, సారంగపూర్ కావచ్చు, అనేక గ్రామాలు, భైంసాలు ఉన్నటువంటి గ్రామాలు, అనేక గ్రామాలు ఇప్పుడు ధ్యానం అవుతున్నది. మన గురువు గారు కలలు కన్నటువంటి శాకాహార జగత్, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, ఆ కలను నెరవేర్చడానికి మేము శాయశక్తుల కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఎన్ని జిల్లాలు, జిల్లా కమిటీస్ ఎన్ని అయినాయి, మండల కమిటీస్ ఎన్ని అయినాయి?
ముప్పై ఒకటిలో పద పద్నాలుగు అయినాయి సార్.
పద్నాలుగు పద్నాలుగు మండలాలు కంప్లీట్ చేశారు.
తర్వా తర్వాత మా జిల్లాలో ఇక్కడ ఉన్నటువంటి రాజేశ్వర్ సార్ అని, ఇతనికి ఎంజియోగ్రామ్ తీసిన తర్వాత మూడు వాళ్ళు, ఆ రెండు వాళ్ళు బ్లాకేజ్ అయితే కేవలం ధ్యానం ద్వారా తన యొక్క వాళ్ళను ఇది చేసుకో బ్లాకేజ్ను ఇది చేసుకోవడం, సరి చేసుకోవడం జరిగింది.
గట్టిగా చప్పట్లు కొడదాం,
డాక్టర్లు సైతం ఆశ్చర్యానికి లోనైనటువంటి సంఘటన జరిగింది. ఆ కిమ్స్ హాస్పిటల్లో ఆ టెస్టులు చేసుకుంటే డాక్టర్లు విస్మయం చెందారు, ఇది ఎలా పాసిబుల్ అయింది? కేవలం అతను శ్వాస మీదనే దృష్టి పెట్టి తన యొక్క బ్లాకేజ్ను తొలగించుకొని హ్యాపీగా ఇప్పుడు మందులు లేకుండా, ఎలాంటి ట్యాబ్లెట్ లేకుండా ధ్యానం చేస్తూ అందరికీ ఇన్స్పైరబుల్గా, మోటివేషన్గా మోటివేటర్గా పనిచేస్తున్నాడు. ఈ సందర్భంగా
చప్పట్లు కొడదాం. ఏం పేరు?
వై రాజేశ్వర్.
రాజేశ్వరరావు గారికి గట్టిగా చప్పట్లు కొడదాం.
తర్వాత.
ఎలా ఉంది ధ్యానం ద్వారా?
ధ్యానం ద్వారా నంబర్ వన్ సార్. ఈ ధ్యానం చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఎలాంటి వ్యాధి ఉన్నా కూడా క్లియర్ అయిపోతుంది. నాకు హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత రెండు వాళ్ళు బ్లాక్ అయిన వాళ్ళు three days non stop bed పైన ధ్యానం చేయడం వలన మళ్ళీ ఎంజియోగ్రామ్ ఆపరేషన్ చేస్తాను థియేటర్లోకి తీసుకపోతే ఆ వాళ్ళు క్లియర్ అయ్యేసరికి డాక్టర్లే పరేషాన్ అయిపోయి మళ్ళీ నాకు హాస్పిటల్లో బయట తీసుకొచ్చి రెండు సంవత్సరాలు రీసెర్చ్ చేసి నా పైన ఈయనకి ఎట్లా తగ్గిందని వాళ్ళకు కూడా అర్థం పడలేదు, ఎందుకు తగ్గింది ఏం లేదని.
విన్నారు కదా, ఎవరు చేసినా గింతే. బాగా ధ్యానం చేస్తే ఏదైనా పోతుంది. అరే ధ్యానం వల్ల అసాధ్యమనే పదమే లేదు. ఓకేనా? Thank you. Okay, Adilabad వాళ్ళు.
ఉమ్మడి ఆదిలాబాద్ వాళ్ళకి ఒకసారి గట్టి రండి,
అయ్యో వన్ మినిట్.
జగద్గురు పితామహ బ్రహ్మర్షి పత్రిజీ సార్ స్వర్ణమాలమ్మకు ఆత్మ ప్రణామాలు చేస్తూ ఇక్కడికి విచ్చేసిన ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామములు.
దిగండి.
ఈ మేము చేసిన ప్రతి కార్యక్రమంలో కూడా అందరూ సేవ చేస్తున్నారు. అన్నిటికంటే సేవ ఉద్యమమైనది నిస్వార్థమైన సేవ చేయాలి. మా ఏ కార్యక్రమం చేసినా మాకు అందరు సపోర్ట్ ఉంటుంది, అందరు సేవ చేస్తారు. మేము ముందు ముందుకు ఇంకా వెళ్ళి చాలా కార్యక్రమాలు చేస్తాం. Okay, thank you masters.